రైళ్లలో వరుస దొంగతనాలతో ప్రయాణికులు బెంబేలెత్తిపోతున్నారు. పల్నాడు జిల్లా నడికుడి, పిడుగురాళ్ల స్టేషన్ల మధ్య వారం రోజుల వ్యవధిలో నాలుగోసారి దొంగల ముఠా చోరీలకు పాల్పడింది. రైల్వే ట్రాకులు రోడ్డు పక్కపక్కనే ఉంటూ వేగంగా తప్పించుకునేందుకు అవకాశం ఉండటంతో ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నట్లు తెలుస్తోంది. తాజాగా విశాఖ ఎక్స్ప్రెస్లో శనివారం ఇలాగే చోరీకి యత్నించగా రైల్వే పోలీసులు కాల్పులు జరపడం పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది.
గుంటూరు, సికింద్రాబాద్ మార్గంలో వెళ్లే రైళ్లలో దొంగల ముఠా వరుస చోరీలకు తెగబడుతోంది. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల నడికుడి ప్రాంతం రాగానే ప్రయాణికులు భయంతో బిక్కుబిక్కుమంటున్నారు. మహారాష్ట్ర, బీహార్ ముఠాలు అర్ధరాత్రి ప్రయాణించే రైళ్లు, ప్రత్యేక ట్రైన్లను లక్ష్యంగా చేసుకుని ఈ దొంగతనాలు చేస్తున్నట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ నెల ఇరవై మూడున తుమ్మల చెరువు, బ్రాహ్మణపల్లి గ్రామాల సమీపంలో కాకినాడ, చెర్లపల్లి, రేపల్లె, వికారాబాద్ ఎక్స్ప్రెస్ రైళ్లను నిలిపివేసిన దొంగలు ప్రయాణికుల నుంచి బంగారు ఆభరణాలు చోరీ చేశారు. తర్వాత ఐదు రోజులకే ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం అర్ధరాత్రి దాటాక పిడుగురాళ్ల న్యూ రైల్వే స్టేషన్ సమీపంలో ట్యాంపర్ చేయడం ద్వారా రైల్వే సిగ్నల్స్ ను దొంగలు ఆపేశారు. దీంతో విశాఖ నుంచి చెర్లపల్లి వెళ్తున్న స్పెషల్ ఎక్స్ప్రెస్ రైలును లోకో పైలట్ నిలిపేశారు. వెంటనే దుండగులు రెండు బోగీల్లోకి వెళ్లి ఇద్దరు మహిళల మెడలోంచి బంగారు గొలుసులు లాక్కొని పరారయ్యారు. పిడుగురాళ్ల, నడికుడి రైల్వే స్టేషన్ల మధ్య వరుస దొంగతనాలపై పోలీసులు ప్రత్యేక దృష్టి పెట్టగా శనివారం అర్ధరాత్రి మరోసారి దొంగల ముఠా రెచ్చిపోయింది. విశాఖ ఎక్స్ప్రెస్ రైలు తుమ్మల చెరువు స్టేషన్ దాటిన తర్వాత కరాలపాడు సమీపంలోకి రాగానే సుమారు ఏడుగురు సభ్యుల దొంగల ముఠా చైన్ లాగి ట్రైన్ ఆపి ప్రయాణికుల నుంచి నగలు, నగదు చోరీకి తెగబడింది. పక్క బోగీలో ఉన్న రైల్వే పోలీసులు దొంగల్ని అడ్డుకున్నారు. తప్పించుకునే క్రమంలో దొంగలు పోలీసులపై రాళ్ల దాడి చేశారు. ప్రయాణికుల భద్రత కోసం ఎస్ఐ వెంకటాద్రి అతడి బృందం తొమ్మిది రౌండ్ల కాల్పులు జరిపింది.
ఐదు పార్టీల్ని ఫామ్ చేసి గాలింపు చర్యలు చేపడుతూ ఉన్నాయి. త్వరలోనే ఈ ఈ చర్యకు పాల్పడినటువంటి దొంగల మట్టను పట్టుకుంటాం. అదేవిధంగా ఇప్పటి వరకు జరిగినటువంటి నేరాలన్నీ కూడా డిటెక్ట్ చేసి నేరస్తులను పట్టుకుని చట్టపరిధిలో నిలబెట్టడానికి మేమందరం కూడా అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. Highway very parallel to the railway track. వాళ్ళు రైల్వే ట్రాక్ మీద అఫెన్స్ చేసి ఇమీడియట్ గా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపే హైవే మీదకి వెళ్ళిపోతారు. అక్కడ ఏదైనా ఒక వెహికల్ పెట్టుకొని ఎస్కేప్ అవడానికి ఈజీ, ఎగ్జిట్ అవడానికి మార్గం ఉంది. కాబట్టి ఈ ప్రాంతాన్ని ముఖ్యంగా వాళ్ళు ఎన్నుకుంటున్నట్టు మనం గమనించవచ్చు.
గతేడాది నడికుడి, తుమ్మల చెరువు, బెల్లంకొండ, రెడ్డిగూడెం, సత్తెనపల్లి ప్రాంతాల్లో పలు రైళ్లలో దొంగతనాలు జరిగాయి. రైల్వే సిగ్నలింగ్ వ్యవస్థకు సంబంధించి సర్క్యూట్ బోర్డును పగలగొట్టి రెడ్ సిగ్నల్ పడేలా చేస్తున్న విషయాన్ని పోలీసులు గుర్తించారు. కొన్ని సందర్భాల్లో సిగ్నల్ లైట్ కనపడకుండా ఒక వస్త్రాన్ని చుట్టేసి చోరీలు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే దొంగల ముఠాలను అరెస్టు చేస్తామని పోలీసులు చెబుతున్నారు.